తుపాను ప్రభావంతో విశాఖ జిల్లా గాజువాక పరిధిలోని గవర జగ్గయ్యపాలెం కాలనీలోకి వర్షపు నీరు చేరింది. దీంతో కాలనీ మొత్తం నీట మునిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గవర జగ్గయ్యపాలెం, నతయ్యపాలెం ప్రాంతాల్లో వర్షపు నీరు ఇళ్లను ముంచెత్తింది. భీమునిపట్నం, ఆనందపురం, పద్మనాభం మండలాల్లో వరి పంట నీట మునిగింది. తుపాన్ తీవ్రతకు అల్లూరి జిల్లా విశాఖ కిరండోల్ సింగిల్ రైల్వే లైన్లో టర్నల్ నెంబర్ 32A Chimidipalli, Borra గుహలు రైల్వే స్టేషన్ల మధ్యలో ట్రాక్ పూర్తిగా దెబ్బతింది. భారీ వర్షాలకు అనకాపల్లిలో శారదా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. అనకాపల్లి మండలం వెంకపాలెం వద్ద వెదుర్లగెడ్డ నుంచి నీరు రహదారిపై ప్రవహిస్తోంది. ఈ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. వర్షాలకు అనకాపల్లి జిల్లాలో 1278 హెక్టార్లలో వరి పంట నీట మునిగినట్లు అధికారులు అంచనా వేశారు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో వర్షాలకు గెడ్డలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. రెల్లిగెడ్డ ఉధృతితో సిరిపురం, పొందూరు గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మండవకుర్తి, టీడీవలస గ్రామాల మధ్య కూడా అధికారులు రాకపోకలు నిలుపుదల చేశారు. తుపాన్ ప్రభావంతో రాజాం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో వరి పంట నేలకొరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోకి వర్షపు నీరు చేరింది. ముందస్తుగా మందులు, రికార్డులు, కంప్యూటర్లు వేరే ప్రదేశానికి తరలించారు. మామిడిపల్లి ముందు ఉన్న సువర్ణముఖి బ్రిడ్జిపై నీటి ప్రవాహం పెరగడంతో రాకపోకలకు ఇబ్బంది కలిగింది. తుపాన్ ధాటికి తూర్పు గోదావరి జిల్లాలో వరి పంట పలుచోట్ల నేలకొరిగింది. జిల్లాలోని 17 మండలాల్లో 6,170 హెక్టార్లలో వరి పంటలు నీట మునిగింది. పంట చేతికొచ్చే సమయంలో నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలమూరు, మహేంద్రవాడ గ్రామాల్లో నీట మునిగిన పంట పొలాల్ని అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పరిశీలించారు. పంట నష్టంపై సీఎం చంద్రబాబుకు నివేదిక అందించి రైతుల్ని ఆదుకుంటామన్నారు.
4 ఎకరాలు చేయనండి. దెబ్బకే మొత్తం పోయిందండి. ఏం చేయలేము, ఏం లేదండి. ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి చూస్తున్నామండి మేము.
18 ఎకరాలు ఉందండి మాకండి. కౌలుకే చేను చేస్తున్నామండి. ఎకరానికి దగ్గర దగ్గర 30 ఏళ్ళ దాకా అయిపోయిందండి ఇప్పటికి. చేను మొత్తం ఇంకా ఎలా ఉడుకుందండి. వాన కురవకపోతే మాత్రం పర్లేదండి, వాన కురితే మాత్రం ఇంతే. ఒకవేళ వాన కురిసినా కానీ ఎకరానికి దగ్గర దగ్గర 10 ఏళ్ళ దాకా అవుతుంది పెట్టుబడి దీనికి కొయ్యినాకండి. మా చేను ఇలా నష్టపోయిందండి. మరి దీని పరిష్కారం ఏమైనా చూపెడతారని అడుగుతున్నాం అంతే అండి.
మొత్తం పడిపోయిందండి, నీరు కూడా ఎక్కేసిందండి. ఈ నీరు పోనాక కాళ్ళు గట్రా వేస్తున్నామండి. అయినా మరి పైనుంచి రాకపోతే ఏమైనా నీళ్ళు లాగితే లాగుద్దండి. ఇంకా లేకపోతే మళ్ళీ కానీ వస్తుంది, ఇంకా కొయ్యక్కర్లేదండి.
అదండి గవర్నమెంట్ నష్టపరిహారం ఇవ్వాలండి. మరి ఆ మిల్లు కాడేమో తీసుకోవాలండి దాన్ని వెళ్ళిన తర్వాత ఇంక తీసుకోకపోతే మేము చేసేది ఏమీ లేదండి.
8 ఎకరాల కౌలు రైతునండి నేను. బోలంత పెట్టుబడి పెట్టాం, సేలు శుభ్రంగా పడిపోయి అప్పులతో ఉన్నామండి మేము. గవర్నమెంట్ ఆదుకోవాలి, మాకు సాయం చేయాలండి మాకు. లేకపోతే మేము ఏం చేయాలో అర్థం లేదు. లేకపోతే ఏమైనా తాగాలి అంతే. మేము మాకు అవకాశం లేదండి ఇంకా మాకు ఏమైనా ఇంకా.
అంబేడ్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం పల్లం గ్రామంలో పలు నివాస గృహాలు ముంపుబారిన పడ్డాయి. మోకాళ్ల లోతు నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు బాధితుల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. ఎంపీ హరీష్ బాలయోగి, ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గ్రామంలో పర్యటించారు. బాధిత కుటుంబాల్ని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.